రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠ మాసం అనగా జూన్ నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, కృష్ణపక్షం, చవితి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు సోమవారం రాత్రి మూడు గంటల మూడు నిమిషాల నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు ఉన్నది. సంకష్టహర చతుర్థిని జరుపుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఐదు మంగళవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. సంకష్టహర చతుర్థి మంగళవారం రెండూ కలిసి వస్తే దానిని అంగారక సంకష్టహర చతుర్థి అని పిలుస్తారు. అంగారక చతుర్థి అని కూడా అంటారు. ఈ రోజున ఉదయం పూజ నిర్వహించుకుని ముడుపు కట్టుకోవాల్సిన సమయం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల లోపు ముడుపును కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు. ఈ రోజున సాయంత్రం వేళ పూజ నిర్వహించుకోవాల్సిన శుభ సమయం సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల లోపు పూజను కృష్ణ పింగళ మహాగణపతి అనే నామంతోటి కొలవాలి. ఇక శ్రీశక్తి గణపతి పీఠం అలాగే గంటలకు.